Hi guys, welcome back to Crazy Kids Bhadradri. నా పేరు సహస్ర. ఈ గుడి నైట్ పూట చాలా బాగుందండి. శ్రీమన్నారాయణ గుడి ఇది చాలా నైట్ పూట చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి చూడండి. హైదరాబాద్ దగ్గరలో ఉంది, చాలా బాగుంది. నేను చూశాను. మీరు చూసారంటే చాలా మంచిగా సూపర్గా ఉంది. మీరు వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. వాటర్తో షోస్ కూడా చేశారండి. మీరు చూసారంటే కామెంట్లో పెట్టండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చిన్నపిల్లని కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి, సారీ. ఇది ఎంట్రన్స్ అండి, చూడండి. Bye bye, see you next వీడియోలో కలుసుకుందాం మనం. నా పేరు సహస్ర, మర్చిపోకండి. కామెంట్లో పెట్టండి వీడియో ఎట్లుందో.